ఫ్రెండ్స్కి మెయిల్స్ పంపించుకోవడానికి దాదాపు అందరూ Gmail యూజ్ చేస్తున్నాం. కాకపోతే Gmailలో అందరూ ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే మనకి అటాచ్మెంట్ అనేది మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ ఎంబీ మాత్రమే ఉంటుంది. సో ఈరోజు మనం హెవీ డేటా అనేది ఒకరొకరు ట్రాన్స్ఫర్ చేసుకునే టైంలో ట్వంటీ ఫైవ్ ఎంబీ మాత్రమే మెయిల్ అటాచ్మెంట్గా ఉండటం అన్నది డెఫినెట్గా ఒక చిన్న ఇబ్బందిగా మనం భావించవచ్చు కదా. సో దీన్ని అధిగమించడం కోసం Gmail అనేది మనకి ప్రెజెంట్ గూగుల్ డ్రైవ్ సింక్రనైజేషన్తో మనం జీబీలు కొద్దీ డేటా ఉన్న ఫైల్స్ని మెయిల్ అటాచ్మెంట్స్గా పంపించుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. చాలామందికి తెలియదు. సింపుల్గా మెయిల్ attachment అనేది ట్వంటీ ఫైవ్ ఎంబీ లిమిట్ దాటిపోయి యాక్సెప్ట్ చేయట్లేదని చెప్పేసి అని చిన్న చిన్న ముక్కలుగా చేసి లేదా కంప్రెస్ చేసి పంపిస్తూ ఉంటారు. సో పెద్ద ఫైల్స్ని ఎలా అటాచ్ చేసి పంపించుకోవాలన్నది ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. ఇప్పుడు Gmail అనేది ఓపెన్ చేసి ఇక్కడ నేను విండోస్ ఎయిట్ వాడుతున్నాను. సో Gmail అనేది ఓపెన్ చేసి మనం కంపోజ్ అనే బటన్ ప్రెస్ చేసి మనం ఎవరికైతే మెయిల్ కంపోజ్ చేయాలనుకుంటున్నామో కంపోజ్ చేసి, ఇప్పుడు for example Sridhar Sierra at Gmail dot com అని చెప్పేసి నా పర్టికులర్ ఈమెయిల్ ఐడికే టైప్ జస్ట్ ఒక రఫ్ ఐడియా కోసం చేస్తూ ఉన్నాను. హాయ్ అని చెప్పేసి టైప్ చేసేసి ఇప్పుడు ఇక్కడ అటాచ్మెంట్ అనే సింబల్ చూస్తే కనుక మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. కామన్గా అయితే మనం పిన్ను సింబల్ ఉన్న అటాచ్ ఫైల్స్ అనే ఆప్షన్ని తీసుకుంటాము. సో సింపుల్గా ఒకవేళ ఒక చిన్న ఒక ఫైల్ని ఏదైనా కానీ మనం అటాచ్ చేయడానికి ట్రై చేస్తే కనుక for example what is hibernate అనే దాన్ని తీసుకుంటే కనుక సింపుల్గా చూడండి, ఇది ట్వంటీ ఫైవ్ ఎంబీకి దాటి ఉంది. The file that you are trying to send exceeds twenty five M B అని చెప్పేసి అంటుంది. Sending send using Google Drive అని చెప్పేసి అంది. దాన్ని ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. సింపుల్గా select the files from your computer. ఇప్పుడు మనం టెన్ జీబీ వరకు ఫైల్స్ని ఎలాగా అటాచ్మెంట్స్ ద్వారా పంపించుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఏ పర్టికులర్ ఫైల్ని అయితే మనం పంపించ పంపించడంలో ఇంతకుముందు ఫెయిల్ అయి ఉన్నామో ఆ పర్టికులర్ ఫైల్ని సెలెక్ట్ చేసుకొని ఓపెన్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక, ప్రెస్ చేసి అప్లోడ్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేస్తే కనుక ఆ పర్టికులర్ ఫైల్ అప్లోడింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. సో టెన్ జీబీ లోపల ఎంత సైజు ఉన్నా కానీ దాన్ని మనం అటాచ్ చేసుకొని పంపించుకోవచ్చు. మన ఇంటర్నెట్ కనెక్టివిటీ స్పీడ్ని బట్టేసి అలాగే ఫైల్ సైజుని బట్టి అది తీసుకునే టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను సెవెన్ హండ్రెడ్ ఎంబీ దా వరకు ఉన్న ఫైల్ని సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి ప్రోగ్రెస్ బార్ చాలా తక్కువగా మూవ్ అవుతూ ఉంది. సో వన్స్ కంప్లీట్ అయిన తర్వాత మనం సింపుల్గా సెండ్ అనే బటన్ని యాజ్ యూజువల్లో ప్రెస్ చేస్తే కనుక ఆ పర్టికులర్ అటాచ్మెంట్తో లింక్తో పాటు మనకు ఆ మెయిల్ అనేది అవతల వాళ్ళకి రీచ్ అయిపోతుంది. సో ఎలాగ Gmail ద్వారా ఎక్కువ ఫైల్ సైజ్ ఉన్న అటాచ్మెంట్స్ని కూడా పంపించుకోవచ్చు. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer era dot co dot in సైట్ని విజిట్ చేయండి.